మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఆహారం, ఆహారమే ఆరోగ్యం, ఆహారమే శక్తి, ఆహారమే యవ్వనం, ఆహారమే ఆలోచన. మనం ఎటువంటి ఆహారం తీసుకుంటే ఆలోచన అలా ఉంటుందట. ఆలోచన విధానం ఎలా ఉంటే జీవన విధానం అలా ఉంటుందట. జీవన విధానం ఎలా ఉంటే ఆరోగ్య స్థితిగతులు ఆ విధంగా ఉంటాయి. ఆరోగ్య స్థితిగతులు ఏ విధంగా ఉంటే ఆనందం, ఐశ్వర్యం అనేవి ఆ విధంగా ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఐశ్వర్యానికి, ఆనందానికి, ఆరోగ్యానికి, జీవనశైలికి అన్నింటికీ కూడా ప్రప్రదమైనటువంటిది ఆహారమే. కాబట్టి ఎటువంటి ఆహారం తీసుకోవాలి మనం? ఇది ప్రకృతిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నిటికీ కూడా తెలుసు, ఒక జీవికి తప్ప. ప్రతి ఆహారం ప్రతి జీవికి దానికి నిర్దేశింపబడిన దాని ఆహారం అది తీసుకుంటూ ఉంటుంది. దానికి వేరే ఆహారం పెట్టారనుకోండి, అది తీసుకోదు. ఒక గుర్రానికి తీసుకెళ్ళి మీరేదో చికెన్ బిర్యానీ పెడితే తిందు. కానీ ఈరోజు హోటల్లో ఏ రకమైన ఫుడ్ పెట్టినా తినేటటువంటి వ్యక్తి ఒక జీవి ఒకటి ఉన్నారు. ఆ జీవి ఎవరో మీకే తెలుసు కదా. ఏం పెట్టినా తింటాం. కాబట్టి అతి చిన్న వయసులో అనేక రకమైన అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎటువంటి ఆహారం తీసుకోవాలన్నది మీరు తెలుసుకోండి. ఒకరు చెప్పేది కాదు అది. ఒకరు నీళ్ళు తాగమంటారు, ఒకరు పాలు తాగమంటారు. అలా కాకుండా మీరు ఏం తినాలి అన్నది మీకు తెలుస్తుంది. నేచర్ని ఆధారంగా చేసుకొని న్యాచురల్గా ఆలోచిస్తే, యూనివర్సల్ ట్రూత్ని ఆధారంగా చేసుకొని ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి ఆహారం తీసుకుంటే మన పంచభూతాలన్నీ కూడా శరీరంలో ఉన్నవన్నీ కూడా సమపాలనలో ఉంటాయి. వాటర్ ప్రతిరోజు ప్రొద్దున లేచిన వెంటనే ఒక నాలుగు గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు దానివల్ల. అదేవిధంగా పడుకోవడానికి ముందు కూడా ఓ రెండు గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే కూడా చాలా మంచిది. అలాగే భోజనానికి ముందు ఒక ఐదు పది నిమిషాల ముందు వాటర్ డైట్ తీసుకోవడం ద్వారా. అలాగే మధ్యలో కొంతమంది దాహం వేస్తే తప్ప నీళ్ళు తీసుకోరు. కానీ శరీరంలో సెవెంటీ పర్సెంట్ అంతా కూడా వాటర్తో కూడినటువంటిది. కాబట్టి వాటర్ డైట్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. మన ఇంప్యూరిటీస్ అన్నీ కూడా బయటికి పంపించడంలో వాటర్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్, ప్రముఖ పాత్ర వహిస్తుంది కిడ్నీల ఆరోగ్యానికి, టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పంపించడానికి. కాబట్టి వాటర్ సమపాలలో చక్కగా తీసుకోవాలి. ఒక మూడు లీటర్ల వాటర్ తక్కువ లేకుండా, ప్రొద్దున లేచిన దగ్గర నుంచి కూడా పడుకోవడానికి ముందు వరకు కూడా. వాటర్ డైట్ తర్వాత వచ్చేటటువంటిది ఫ్రూట్ డైట్. భోజనానికి ముందు ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకుంటే చాలా మంచిది. భోజనం తర్వాత తినడం కన్నా కూడా భోజనానికి ముందు. అలాగే ఫ్రూట్ తర్వాత ఏదైనా ఒక వెజిటేబుల్ తీసుకోవడం చాలా మంచిది. కీరదోసకాయ కావచ్చు, క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, ముల్లంగి కావచ్చు, ఏదైనా ఒక వెజిటేబుల్ డైట్. ఇటు water diet, fruit diet, vegetable diet అయిపోయిన తర్వాత ఇంకో కుక్కుడు డైట్ అంటే మిల్లెట్స్ కావచ్చు, బ్రౌన్ రైస్ కావచ్చు, లేకపోతే వైట్ రైస్ కావచ్చు. ఇంకా రెగ్యులర్గా మనం కూరలు, అన్నం, పప్పు ఏదైతే తింటామో అది తీసుకోవచ్చు. ఈ రకంగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే సుమారుగా ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నప్పుడు, ఒక ఫ్రూట్ తీసుకోవడం ద్వారా, ఒక వెజిటేబుల్ తీసుకోవడం ద్వారా ఆల్మోస్ట్ ఆల్ సగం ఆహారం ఇక్కడే మనకి సరిపోయింది. కాబట్టి మీరు తినే కుక్కుడు ఫుడ్ అంటే వైట్ రైస్ శాతం తగ్గిపోతుంది. ఉదాహరణకు మీరు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నారు అనుకోండి, అందులో ఒక almost all two fifty grams తగ్గిపోతుంది, ఎక్కువ తినలేరు. ఇది సాత్విక ఆహారం కిందకు వస్తుంది. సాత్విక ఆహారం అంటే కారాలు ఉప్పులు ఎక్కువగా వేయకుండా మంచి సరిపడినంత సమపాలనలో తీసుకోగలిగితే ఇది మీకు ఎప్పటికీ ఒబేసిటీ సమస్య అన్నది రానివ్వదు. ఇప్పుడు విషయం ఏంటంటే కేవలం కుక్కుడు రైస్ మూడు పూట్ల తినేయడం ద్వారా కార్బోహైడ్రేట్స్ అన్నీ ఎక్కువైపోయి ఒబేసిటీ సమస్యలు, ఎక్సర్సైజ్ లేకపోవడం ద్వారా, ఒకే ప్రదేశంలో కూర్చోవడం ద్వారా, ఎక్కువ నిద్రపోవడం ద్వారా, శరీరానికి వ్యాయామం లేకపోవడం ద్వారా చాలామంది తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఒబేసిటీ సమస్యలతో బాధపడుతున్నారు. తద్వారా వెన్నునొప్పులు, మోకాల నొప్పులు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్ సమస్యలు, వెన్నునొప్పి సమస్యలు ఇవన్నీ కూడా ఏర్పడుతున్నాయి. ఈ సాత్విక ఆహారం ఈ రకంగా తీసుకోవడం ద్వారా మీరు ఎక్కువ కుక్కుడు ఫుడ్ తినలేరు, అయినప్పటికి కూడా మీకు నిండుగా ఉంటుంది. కాబట్టి సమపాలనలో తీసుకుంటే మీకు సాత్విక ఆహారం, సాత్విక ఆహారం తీసుకుంటే సత్వగుణంతో ఉంటాం, అంటే ప్రశాంతంగా ఉంటాం, కోపాలు ఎక్కువగా ఉండవు, టెన్షన్లు ఎక్కువగా ఉండవు, మైండ్ అండ్ బాడీ రిలాక్స్గా ఉంటుంది. ప్రొద్దున్నే లేచి చక్కగా ఒక వన్ అవర్ యోగా చేయాలన్నా శరీరం మనస్సు సహకరిస్తుంది. ఇప్పుడు కూడా చాలామందికి చెయ్యాలని ఉంటుంది, మనస్సులో ఎన్నో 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 ఆలోచనలతో చక్కగా ఊహల్లో విహరిస్తూ ఉంటారు, కానీ ప్రాక్టికల్లోకి వెళ్ళలేరు. దానికి గల కారణం ఏంటో తెలుసా? బద్ధకం. బద్ధకం ఎందుకు వస్తుందో తెలుసా? సాత్విక ఆహారం తీసుకోకుండా తామసిక ఆహారం తీసుకోవడం ద్వారా బాడీ లేజీగా ఉంటుంది, మద్దుగా ఉంటుంది, పొద్దున్నే లేవలేరు, ఎప్పుడెప్పుడో లేస్తుంది, ఎక్కువ విశ్రాంతిని కోరుకుంటుంది. అలా కాకుండా యోగ సాధకులకి, ఆరోగ్యవంతులకి సాత్విక ఆహారం చాలా ఇంపార్టెంట్. అదే నేచర్ క్యూర్లో ఎప్పుడు కూడా మీరు సాత్విక ఆహారమే ఎక్కువ పెడుతూ ఉంటారు. అది అన్ని సమపాలల్లో ఉంచుతుంది, మనస్సుని శ్రావ్యంగా ఉంచుతుంది, సమంగా, శరీరాన్ని చక్కగా స్థిరంగా ఉంచుతుంది. లేకపోతే స్టిఫ్ అయిపోతూ ఉంటుంది. మీరు చూడండి, ఒకసారి లేచి నిల్చొని రెండు హస్తాలతో పాదాలను పట్టుకొని చెక్ చేసుకోండి ఒకసారి, మధ్యలో ఇంత పట్టు అడ్డు వస్తుంది. అదే మరి పదేళ్ళ క్రితం ఎందుకు అలా లేదు అంటే మీరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఆహారమే ఆరోగ్యం.
ఆహారమే ఔషధం అయితే ఆహారమే ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆహారమే విషమైతే ఆహారమే రోగాన్ని ఇస్తుంది. ఆ రోగమే నిన్ను చంపేస్తుంది. కాబట్టి ఔషధాలని ఆహారంగా వాడేటటువంటి పరిస్థితులు మీరు తెచ్చుకోకుండా ఉండాలి అంటే ఆహారాన్నే ఔషధంగా తీసుకోండి. లేకుంటే అన్నీ సంపాదించిన తర్వాత, అన్ని భోగాలు ఉన్న తర్వాత మెడిసిన్స్ మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఉంటే దాన్ని ఎక్కడ ఆస్వాదించగలుగుతారో చెప్పండి. కాబట్టి ఆహారం ఔషధం అయితే ఆహారమే ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి సాత్విక ఆహారం తీసుకోండి, అందరూ సంపూర్ణ ఆరోగ్యవంతంగా జీవించండి. నమస్కారం.